B R OXFORD Kandukur. అంచనాలకు మించి సంచలనాలను సృష్టించాలన్నా, వాటిని తిరగరాయాలన్నా ఒక్క బీఆర్ ఆక్స్ఫర్డ్ తోనే సాధ్యం. మా ప్రత్యేకతలు: కార్పొరేట్ కళాశాలలకు మించిన విద్యా విధానాలు మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులు. సముద్రంలోని అలలను, బీఆర్ ఆక్స్ఫర్డ్ వారి విజయాలను ఎవ్వరూ ఆపలేరు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్లు జరుగుతున్నవి. చైర్మన్ ఉన్నం భాస్కర్రావు గారు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు గారు, డైరెక్టర్ బాల భాస్కర్రావు గారు, డైరెక్టర్ బెజవాడ నరేంద్రబాబు గారు. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించండి. Cell nine triple six eight nine two eight nine two, double nine one two three four three one eight three, nine one double three nine seven double zero double seven.
Hi friends, అమ్మ న్యూస్కి స్వాగతం. ఈ ఆదివారం విడుదలైన JEE అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఫలితాలలో Kandukur B R Oxford I I T and medical academy విద్యార్థి శ్యామ్ సిద్ధివిలాస్ ఆల్ ఇండియా ర్యాంక్ రెండు వేల రెండు వందల నాలుగు సాధించాడని బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ శ్రీ ఉన్నం భాస్కర్ రావు గారు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అటు రాష్ట్ర స్థాయి ఫలితాలలో కానీ జాతీయ స్థాయి ఫలితాలలో కానీ అన్నిటిలో మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తున్నారని, ముందు ముందు కూడా జరగబోవు పరీక్షల్లో ఇంకా అద్భుత ఫలితాలు సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. సందర్భంగా విద్యార్థులను, అధ్యాపకులను ప్రత్యేకంగా అభినందించిన విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కరరావు, బెజవాడ నరేంద్రబాబు, ప్రిన్సిపాల్ షాహుల్ హమీద్, ఇర్ఫాన్ తదితర ఉపాధ్యాయ సిబ్బంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.